అస్మద్గురుభ్యో నమః. ఈ ప్రశ్న కూడా శివ సంబంధమైన ప్రశ్న. ఏమిటంటే అది, శివాలయంలో ప్రసాదం ఇంటికి తీసుకెళ్ళకూడదంటారు కదండి, మరి ఏం చేయాలి? ఇది ప్రశ్న. ఒక్కసారి మీ ఇంట్లో తాతగారులు, అమ్మమ్మలు అలాంటి వాళ్ళు ఎవళ్ళైనా, అంటే డెబ్భై ఏళ్ళు దాటిన వాళ్ళు ఎవళ్ళైనా ఉన్నట్టయితే ఒక్కసారి వాళ్ళని అడిగి ఆ రోజుల్లో పద్ధతి ఏమిటో తెలుసుకోండి. పద్ధతి ఏమిటో మేము చూచాము, నాలుగు తరాల ప్రతినిధులు చూశాము. మాది గోదావరి జిల్లాలో అగ్రహారం లాంటి ఊరు. ఎవరైనా కానీ శివాలయానికి వచ్చి, శివాలయం దాకా వచ్చి, శివాలయం ముందు ఒక చిన్న చెరువు ఉండేది, కేవలం నీళ్ల కోసమును అక్కడ ఉండే స్నానాల కోసం. అక్కడ దాకా వచ్చి స్నానం చేసి దండం పెట్టుకుని శివాలయంలోకి వెళ్లకుండా బయటకు వచ్చేసేవారు. అది నాకు అనుమానం, ఏమిటి ఇంతవరకు వచ్చాడు బాబు, శివాలయం లోపలికి వెళ్ళి వచ్చేస్తాడు వీటి అంటే, ఆ రోజు ఇంట్లో ఏదో తిథి ఉంది, తిథి ఉన్న రోజుని వాళ్ళు శివాలయ దర్శనం లోపలికి వెళ్ళరు, అది చేసుకొస్తారు. ఇదే పద్ధతి ఇప్పటికీ వేములవాడలో, కాళహస్తిలో, శ్రీశైలంలో, ఇతర ద్రాక్షారామంలో, ఇతర శైవ క్షేత్రాల్లో ఇప్పటికీ ఉంది. అంటే శైవ సాంప్రదాయంలో ఎంతటి నియమాలున్నాయో మీకు దీన్ని బట్టి అర్థమవుతోంది. ఇలాంటిదే ఒక నియమం ఏమిటంటే, శివార్చన చేసిన తర్వాత అక్కడ తీర్థ స్వీకారం చెయ్యాలి. ప్రసాదం అంటే ఒక అరవై సంవత్సరాల కిందటి వరకు కూడా శివాలయాల్లో ప్రసాదం అంటే ఏమిటి? బిల్వము, ఒక మారేడు అవి ఇచ్చేవారు. ఒక్కొక్కసారి సందర్భంలో తులసి ఇచ్చేవారు, పూలు ఇచ్చేవారు, ఇంతే. పసుపు గంధం ఇంతే. బయటికి వచ్చేవాడు ఏం చేసేవారు? పసుపు గంధం ధరించేవారు, పుష్పం శిరస్సు మీద పెట్టుకునేవారు. బయటికి వస్తూ నందీశ్వరుని దాటిన తర్వాత అక్కడ కేవలం ధ్వజస్తంభం ఉంటుంది, అక్కడ వదిలిపెట్టి వెనక్కి వెళ్ళేవారు. ఇది పద్ధతి ఇప్పటికీ ఆ ప్రాంతాల్లో ఉంది. ఆ రోజుల్లో శివాలయాల్లో లడ్డూలు, దద్దోజనాలు, చక్కెర పొంగళ్ళు, ఇంకోటేదో ఇవి ఉండేవి కాదు. మనకి దేవాదాయ ధర్మాదాయ శాఖను వచ్చింది సరే, అది వచ్చిన దగ్గర నుంచి కొత్త కొత్తవన్నీ వచ్చాయి. అందుకని ఇప్పటికీ ప్రాచీన దేవాలయాల్లో ఆరాధన జరిగితే కేవలం అదే ఉంటుంది. ఆఖరికి కొబ్బరి బొండంతో తీర్థం అభిషేకం చేస్తారు తప్ప కొబ్బరికాయ కొట్టి తీర్థం అభిషేకం చేయరు. కొబ్బరి బొండం కొట్టి తీర్థం అభిషేకం చేసి కొబ్బరి బొండాలు లోపల గుద్దు తీసి ప్యాకెట్లు కట్టి భక్తి ప్రసాదంలో అమ్మరండి, అక్కడ ప్రవహించే నీళ్ళలో పడేస్తారు.
ఇన్ని నియమాలున్నాయి. శివ నిర్మాల్యాన్ని స్వీకరించండి, గృహం దాకా తెచ్చుకోకండి. ఇది నియమము అప్పట్లో ఉన్నది. దీనికి ఎందుకు అవునాలి, ఎందుకు కాదనాలి అదైతే స్కాంద పురాణంలో మనకి వీటి గాథలు ఉన్నాయి, లింగ పురాణంలో ఉన్నాయి. ఇక్కడ ఈ కాసేపటి లోపల చెప్పడం చాలా కష్టము. ఇది ఇప్పటికీ కూడా చాలా ప్రసిద్ధమైన శైవ క్షేత్రాల్లో వాళ్ళు పాటిస్తున్నారు. అంత మాత్రమే కాదు, ఇతర దేవాలయాలకి వెళితే ఇంటికి వచ్చే ముందు వాళ్ళింటికి వీళ్ళింటికి కూడా వెళ్ళేవారు. కానీ శివాలయానికి మాత్రము ఒక్కసారి అక్కడికి వెళితే తిన్నగా ఇంటికి వచ్చి పాద ప్రక్షాళన చేసుకోవడం కూడా అలవాటు ఉంది. అది మర్చిపోతున్నారు చాలామంది. దీనికి కూడా కారణం పెద్దలు ఆ సాంప్రదాయంలో ఉన్న వాళ్ళని అడగండి, తెలుస్తుంది. అంచేత శివ నిర్మాల్యాన్ని తాను స్వీకరించాలి అక్కడ మాత్రమే. సరే, ఈ ప్రసాదాలు వచ్చాయి, స్వీకరించండి. అది ఎంచేత మీకు చూడండి, కాళహస్తి నుంచి వచ్చిన తర్వాత కాళహస్తి ప్రసాదం ఏం పట్టు వస్తున్నారండి అక్కడ? అక్షతలు పట్టు వస్తున్నారు, పట్టు పట్టు వస్తున్నారు, ఇదే కదా ఉన్నది. కానీ ఈ మధ్యకాలంలో లడ్డూలు ఇవన్నీ కూడా వస్తున్నాయి అనుకోండి, కొత్త కొత్తవన్నీ వచ్చాయి పాపం. అందుకని ఇది నియమం కాదు. శైవ సాంప్రదాయంలో ప్రత్యేకించి శివలింగ ఆరాధన చేసే విధానం లోపల, దేవీ ఆరాధన చేసే లోపల నియమాలు ఉన్నాయి. ఆ నియమాలని పాటించడం శ్రేయస్కరము. అంచేత వాటిని స్వీకరించండి, శిరస్సున ధరించండి. ధరించి వచ్చే ముందు స్వామి సన్నిధిలో అక్కడ వదిలిపెట్టండి. ఆయన్ని కాదంటున్నామని కాదండి, గమనించండి, అదే పద్ధతి. అలాగే శివాలయంలో కూడా తమ కళల ప్రావీణ్యం చూపిస్తారు. అక్కడ చూపించి నమస్కరించి, ఇప్పటికీ తంజావూరులో అలాంటి చోట్ల ఇదే నియమం ఉంది. ఇది మనకి తెలియక కొత్త కొత్తగా వేషాలు కట్టిన మహానుభావులు ఉంటారు కొంతమంది. వాళ్ళకి ఆ బిరుదు ఎవరిచ్చారో తెలియదు, వాళ్ళ పేరు అలా వస్త్రాలు ధరించమని ఎవరు చెప్పారో తెలియదు, వాళ్ళు గ్రంథాలు చదవరు. అలాంటి వాళ్ళు కూడా మేము చెప్తున్నా చేసేయండి నా ఉద్దేశంలో అని మొదలు పెడతారు ఒక్కొక్కళ్ళు. మీ ఇష్టం, కానీ నేను చెప్తున్నది స్కాంద పద్మ శివ లింగ పురాణంలో ప్రధానంగా చెప్పింది. ఉత్తర హిందూ దేశంలో కూడా ఏమిటా పనిచేస్తారు అన్నదాని నియమం ఉంది. ఆఖరికి ఓం నమ శివాయ అన్నది గోడల మీద రాసేసి బస్సుల మీద రాసుకుని ఉంటుంటారు. ఓం నమ శివాయ ఓం అని రాస్తారు కొంతమంది. రాయొచ్చా? నమ శివాయ నమః అని కొంతమంది రాస్తారు. ఈ మంత్రాలు కూడా ఇలా రావడం అన్నది వేరే కారణం చేత. పంచాక్షరి మంత్రము చాలా గొప్పది. శివానందలహరి చదవండి, దాంట్లో విషయాలు బోధపడతాయి. పెద్దలను అడగండి. తాంత్రిక శాస్త్రంలో ఉన్న వాటిని వీటిల్లోకి మార్చుకుంటున్నారు. ఇది ప్రమాదము, ఇది వద్దు అని పెద్దలు చెప్పగా మేము మీ జ్ఞాపకం చేస్తున్నాం. స్వస్తి.